మన వైపు ఎనిపే పద్ధతి చూస్తాం ఇప్పుడు. కాళ్ళకు అలా ఆ క్లాత్ అలా పెట్టుకుని ఎనుపుతారు. కానీ ఏ మామూలుగా ఆంధ్ర వైపు అట్లంతా కుక్కర్లో ఊరికే కొంచెం ఒత్తుతారు అంతే, గంటతో అంటారు.
గడ్డతో అట్లా అంటారు. గడ్డతో. ఆ,
ఇట్లా పప్పు గుత్తి అయితే ఒత్తుతారు అంతే, ఇట్లా మెదపరు మనలాగా.
ఆ, ఆ.
పప్పు పప్పే బద్దగా ఉంటుంది. అట్లయితే మన ఇంట్లో ఒక్కరు కూడా తినరు, మెత్తగా ఉంటేనే తింటారు.
తినరు. మెత్తగా ఉంటేనే బాగుండదు.
కలిసిపోవాలంతా, బద్ద బద్దగా ఉంటుంది అట్లే.
ఇప్పుడు కారం ఎక్కువ ఉన్నట్టుంది.
కారమా ఉండనే ఇంకా ఎర్రగుంట్ల కదా.
<laughs>